ఇక్కడ మనకి crop top collections అయితే చాలా కొత్తగా వచ్చేసాయండి. మరి ఈ విధంగా ఉన్నాయి. ఇది బ్లౌజ్ వస్తుంది, స్కర్ట్ వస్తుంది, మళ్ళీ దీంట్లో దుపట్టా కూడా ఉంది. ఇదంతా కూడా మనకి హెవీగా గోల్డెన్ అలాగే మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ ఉందండి. ఇందులో మీకు బాందని డిజైన్స్ కూడా ఉంది. సో మిగతా కలెక్షన్స్ కూడా చూద్దాం. ఈ డిజైన్ చూస్తున్నారు కదా, మరి ఎంత డిఫరెంట్ గా ఉందో అసలు. కలర్ కాంబినేషన్సే కాదండి, దీని మీద వర్క్ కూడా అంత హెవీగా వచ్చేసింది. ఈ వీడియోలో నేనైతే మీకు కొన్ని టెన్ టు ఫిఫ్టీన్ శాంపిల్ చూపిస్తాను, అవి చూడండి. ఇవాళ crop top కలెక్షన్ చూద్దాము, అలాగే అందులో ఎన్ని కలర్స్ ఉంది, నేను ఎన్ని శాంపిల్ చూపిస్తాను అన్నది కూడా చూద్దాం. Raj Rachna ఫ్యాక్టరీ అవుట్లెట్ శారీస్లోనే స్పెషల్ కాదండి, ఇటు crop top కలెక్షన్స్లోనూ కూడా చాలా మంచి మంచి డిజైన్స్ అందిస్తుంది. అయితే మరి మీకు ఒకవేళ అంతా ఇప్పుడు మేము ఎలా అయితే ఇక్కడ మీకోసం అన్ని కలెక్షన్స్ పరంగా అందిస్తున్నామో, మీరు కూడా అలానే తీసుకోవాలనుకున్నట్లయితే, అలాగే అలానే మీకు వచ్చిన కస్టమర్స్ కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా లేదు అని అనకుండా మా దగ్గర కూడా మీరు అడిగిన కలెక్షన్స్ ఉంది అని చెప్పేసి వాళ్ళకి ఇవ్వాలి అనుకున్నట్లయితే, సేల్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ మీకు చాలా వరకు ఉంటుంది. మనకి kurtis, co-ord sets, long frock collections, crop tops, bridal lehenga collections, lehenga collections, saris collections, work saris collections అన్నీ కూడా మనకి బ్రైడల్ కలెక్షన్స్ అనేది మన దగ్గర ఉంటుంది. అటు తక్కువ బడ్జెట్లో, ఎక్కువ బడ్జెట్లో. ఇక్కడ మీకు కొనుగోలు చేయాల్సిందల్లా కాల్ చేసేయండి, మీకు నచ్చిన కలెక్షన్ చూసుకోండి. అలాగే మీకు నేను ఒకటే చెప్తున్నాను, కలెక్షన్స్ కనుక తీసుకోవాలనుకున్నట్లయితే, అన్ని దాంట్లో తీసుకోవాలనుకున్నట్లయితే డైరెక్ట్ విజిట్ చేస్తేనే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే మీరు కూడా చూస్తారు మా దగ్గర ఎలా కలెక్షన్స్ అనేది ఉన్నాయి అన్నది. ఇక్కడ చూస్తున్నారు కదా, మరి ఇలా ఉంటాయండి ప్రతి దానికి కూడా. ఇక్కడ ఈ డిజైన్ చూడండి, మనకి అంతా ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్ వచ్చేసింది. మళ్ళీ దీని మీద వర్క్ కూడా మనకి పై సైడ్ అంతా నెట్ ఫ్యాబ్రిక్లో వచ్చేసి అంత హెవీగా వచ్చేసిందండి వర్క్ అయితే. ఇది మనకి ఈ విధంగా ఉంది మొత్తం కూడా స్కర్ట్ వచ్చేసి, అలాగే బ్లౌజ్ కూడా చూసుకున్నట్లయితే ఇందులో మేబీ రెండు మూడు కలర్ ఆప్షన్స్ ఉండొచ్చు. అలాగే ఇది చూసుకున్నా కూడా ఇది మనకి ఏంటంటే సరారా ప్యాటర్న్లో వచ్చేసింది. ఇది మనకి జార్జెట్ మెటీరియల్ మీద హెవీగా సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. ఇంకోటి నెటెడ్ ఫ్యాబ్రిక్ మీద కూడా చూసుకోవచ్చు. చూడండి, ఇలా నెట్ ఫ్యాబ్రిక్ మీద కూడా మనకి హెవీగా, అంటే ఇక్కడ ఈ బ్లౌజ్ ప్యాటర్న్లో చూసుకున్నట్లయితే రియల్ మిర్రర్ వర్క్ వచ్చేసింది. వైట్ కలర్లో మనకి ఇది ప్రింట్ కాదు, ఒక అదొక రకమైన ప్రింట్ వచ్చింది. ఏంటి అంటారా, చూడండి, ఇది మీరు ఎంత వాష్ చేసినా కూడా నాకు తెలిసి వెళ్ళదండి. ఇది ఒక డిఫరెంట్గా వచ్చేసింది. మీరు ఒకసారి దీని డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నట్లయితే కాల్ చేయండి. అలాగే మీకు ఒకవేళ ప్రతి దాంట్లో మీకు ఎలా దాని ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ ఏంటి, మరి ప్రైస్ డీటెయిల్స్ ఏంటి, ఒక్కొక్క దాంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి అని మీరు కావాలంటే నేనైతే ఇక్కడ ఓన్లీ సింగిల్ సింగిల్ డిజైన్ మాత్రమే చూపిస్తున్నాను. మీకు వీటి గురించి అన్ని రకాలుగా అన్ని డౌట్స్కి మీకు ఆన్సర్స్ దొరకాలంటే ఏం చేయాలి? తెలుగు వాళ్ళు నేను ఎలా అయితే మాట్లాడుతున్నానో మీకు ఇక్కడ మిగతా స్టాఫ్ కూడా ఉన్నారు, ఆన్లైన్ టీము, అక్కడ మీరు మాట్లాడే వాళ్ళు ఉంటారు, దాని ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా ఫ్యాబ్రిక్, దీనికి సంబంధించిన దుప్పట్టా, అలాగే దీనికి సంబంధించిన బ్లౌజ్ వర్క్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే వర్క్కే మనకు అసలు పెట్టాల్సిందండి, ఎందుకంటే ఇక్కడ అంత హెవీగా వచ్చింది. రియల్ మిర్రర్ వర్క్ ఉంది, పూసల డిజైన్ ఉంది, స్టోన్ ఉంది, చాలా షైనీ కనిపిస్తుంది. ఓన్లీ ఇది మనకి ఫ్రంట్ పార్టే ఈ విధంగా ఉంది. ఇందులో నాకు తెలిసి ఎల్లో కలర్ కూడా ఉందనుకుంటాను, ఎందుకంటే నేను చూశాను. ఇందులో మూడు నాలుగు కలర్ ఆప్షన్స్ అయితే ఉంటుందనుకుంటున్నానండి నేనైతే. ఇది ఇంకొకటి ఏంటంటే ఇది మనకి నావీ బ్లూ కలర్లో వచ్చేసింది. బ్లౌజ్ డిజైన్ ఏమో మనకి ఈ విధంగా ఉంటుంది, ఇలా ఉంటుంది. దీని స్కర్ట్ చూస్తున్నట్లయితే అంతా మనకి బాందిని డిజైన్లో వచ్చేసి ఎంబ్రాయిడరీ విత్ గోల్డెన్ జరీలో వచ్చేసిందండి. చాలా బాగుంది. ఇందులో మీకు దుపట్టా కూడా నెటెడ్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. ఫ్లేర్ అయితే మనకి రెండు మూడు మీటర్లు ఉంటుంది అనుకుంటున్నాను. ఇంతకు మించిన డిజైన్స్ కూడా ఉన్నాయి. సో మరి అలా డిజైన్ చూడాలంటే మరి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. ఇంకొక విషయం ఏంటి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసేసుకొని వదిలేయడం కాదు, పక్కనే ఉన్న బెల్ కూడా ఆన్ చేస్తే ఇక్కడ మేము ఏవైతే న్యూ వెరైటీస్ మీద వీడియోస్ తీసుకొస్తామో అవన్నీ కూడా మీరు నోటిఫికేషన్ ద్వారా చూసి ఇక్కడ ఉన్న కలెక్షన్స్ మీరు తెలుసుకొని మీ బిజినెస్ కోసం ఎంత స్టాక్ కావాలో అంత స్టాక్ తీసేసుకొని మీరు అందులో నుండి మీరు మంచిగా ప్రాఫిట్ అనేది సంపాదించుకోవచ్చు. ఇక్కడ మీకు శారీస్లోను కూడా చాలా వరకు ఎన్నో వెరైటీస్ కలెక్షన్స్ ఉంటుంది. అది నేను వన్ బై వన్ ఇలా వీడియోస్ ద్వారా తీసుకొస్తూనే ఉంటాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే, కలెక్షన్స్ కూడా నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.